ఇంత జాలీగా ఫన్గా అయ్యే క్లాస్ రూమ్లో సడన్గా హారర్ ఎలిమెంట్ వస్తుంది. అదే మా maths సార్. పాము ముంగీసకి ఎంత పంచాయతీలు ఉంటాయో తెలియదు, కానీ నాకు maths సార్కి మాత్రం మామూలు పంచాయతీ కాదు. ఆయనకేందో క్లాస్లో అంతమంది స్టూడెంట్స్ ఉన్నా నా మీదనే కన్ను ఉంటుంది. నా మీద చెయ్యిందే ఆయనకు రోజు గడవదనుకుంటా.
Good morning sir.
Good morning. Sit down.
Thank you sir.
రేయ్, ఈ క్లాస్ అయినా చక్కగా జరగాలరా.
Write it down.
May I come in sir?
ఎందుకింత late? కూర్చో.
రేయ్ ఏ జరే అర్జున్, చిత్రతో మాట్లాడాలందిరా.
అబ్బా రేయ్ అసలే maths సారు, తేడా వచ్చిందనుకో అందరు తోలు తీస్తాడు.
సైలెన్స్.
అటు చూడరా రే.
హాయ్ చిత్ర. చిత్ర, స్కూల్ అయిపోయాక బయటికి వెళ్దామా?
సార్ చూస్తుండు, ఎక్కువ మాట్లాడకు, సార్ చూస్తే బొక్కలు ఇరగొడతాడు.
నా బొంగేం కాదు. చెప్పు చిత్ర, పోదామా? చెప్పు చిత్ర. నా బొంగుల maths.
Come in. ఇంకొకసారి నా క్లాస్కి వచ్చి డస్టర్ ఉందా పెన్ ఉందా అని డిస్టర్బ్ చేసావు అనుకో, వీపు విమానం మూత మోగిపోద్ది.
అరే
ఎవడ్రా నువ్వు వీటి చేతిలో పడ్డావు?
పోరా అవలా.
అరే ఏం సైకోనాడు రా.
రే నువ్వు సైలెంట్గా ఉండు, లేదంటే ఆడికి పట్టిన గతే నీకు పడుతుంది. సార్ అసలే స్ట్రిక్ట్.
అంతలేదు నా బొంగు.
రేయ్ ఇట్రా
సార్.
రా.
చెప్తే విన్నావా? సావు.